Happy anniversary to you, mummy, daddy. Happy anniversary to you, mummy and daddy. Happy anniversary to mummy and daddy.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? 20 వసంతాల మా పెళ్లి పుస్తకం. అవునండి, మా 20th wedding anniversary. కష్టమైన, సుఖమైన, బాధైనా, సంతోషమైన ఇద్దరూ కలిసి ఒకరినొకరు అర్థం చేసుకుని జీవితం సాగించేదే పెళ్లి పుస్తకం. మరి మా పెళ్లి పుస్తకంలో కూడా ఎన్నో కష్టాలున్నాయి, సుఖాలున్నాయి, బాధలున్నాయి, సంతోషాలున్నాయి. చిన్ని చిన్ని అలకలు, కోపాలు అన్నీ కలగలిపి ఉన్నాయి. అయితే ఏదైనా ఒక లిమిట్లో ఉండాలండి. అలకలు కానీ కోపాలు కానీ అందంగా కాసేపు ఉంటేనే బాగుంటుంది. అవి ఎక్కువసేపు ఉంటే ఫ్యామిలీ అట్మాస్ఫియర్ మొత్తం మారిపోతుంది. మనం గొడవలు పడితే పిల్లలు డిస్టర్బ్ అవుతారు. పిల్లల్ని మనమే కదండి హ్యాపీగా ఉంచాలి. మనం గొడవలు పడితే భయపడేలా వాళ్ళని చేయకూడదు కదా. మా జీవితంలో ఎన్నో తట్టుకోలేని కష్టాలు ఒకటి తర్వాత ఒకటిగా వచ్చాయండి. కానీ ఇద్దరం ఒకటిగా నిలిచి మా పిల్లలకు అస్సలు ఇబ్బంది కాకుండా ఆ కష్టాల్ని ఇద్దరం కలిసి దాటగలిగాము. దేవుణ్ణి ఒకటే కోరుకుంటానండి, కష్టాలు రాకూడదని కాదు, ఏ కష్టం వచ్చినా ఇద్దరం కలిసి దాటగలిగే శక్తిని ఇవ్వమని మటుకి ఆ దేవుణ్ణి నేను ఎప్పుడూ కోరుకుంటాను. ఆ అర్ధనారీశ్వరులాగా ఎప్పుడూ కలిసి ఉండాలని దేవుణ్ణి కోరుకుంటాను. భార్యాభర్త ఒకరికొకరు కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ఒక మాట మీద ఉండి ఫైనాన్షియల్గా కానీ పిల్లల ఎడ్యుకేషన్ కానీ అన్ని విషయాల్లోనూ ఇద్దరూ మాట్లాడుకుని ఒక మాట మీద వెళితేనే అది హ్యాపీ ఫ్యామిలీ అవుతుందండి. ఫైనాన్షియల్ విషయం కానీ పిల్లల ఎడ్యుకేషన్ విషయం కానీ ఇంట్లో నేనే చూసుకుంటాను. ఇక మా వారు బయట విషయాలు, ఇంట్లో ఏమేం కావాలి అన్నీ మా వారే చూసుకుంటారు. మా 11 ఇయర్స్ పాటు నేను ట్యూషన్ చెప్పి మా వారికి వేణీళ్ళకు చన్నీళ్ళలా ఫైనాన్స్ విషయంలో తోడు ఉన్నాను. ఇంట్లో మనీ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా నేనే జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాను. ఇక పిల్లల విషయానికి వస్తే నేనే బాధ్యత తీసుకున్నానండి. అల్లరి చేసినా ఊరుకుంటాను కానీ స్టడీ విషయంలో మటుకి అస్సలు అశ్రద్ధ చేయను. ఆ అమ్మవారి దయ వల్ల పిల్లలిద్దరూ కూడా బాగా చదువుకుంటారు. ఇక మా వారి విషయానికి వస్తే ఇంటికి సంబంధించినవన్నీ చక్కగా తెస్తారు, పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు. ఇక నాకైతే చాలా చాలా హెల్ప్ చేస్తారండి. నాకు హస్బెండ్ అనే కంటే నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ అనొచ్చు. నేను ఏ విషయమైనా మా వారితో చాలా హ్యాపీగా షేర్ చేసుకుంటూ ఉంటాను.
అలా ఇద్దరం ఒకరు ఇంట్లో బాధ్యత తీసుకుంటే ఇంకొకరు బయట బాధ్యత తీసుకున్నాము. ఈ విధంగా మా పెళ్లి పుస్తకాన్ని అందంగా మలుచుకున్నాము. ఇద్దరం ఏ బాధ్యత తీసుకున్నా ఇద్దరం కలిసి ఒక మాట మీద ఉండి పిల్లల్ని హ్యాపీగా ఉంచాము, మేము హ్యాపీగా ఉన్నాము. ఏ సమస్యలు వచ్చినా భార్యాభర్త కలిసి ఉండి ఒక మాట మీద ఉంటే ఆ సమస్యను దాటవచ్చు. కొంత కష్టం ఉంటుంది, కొంత సుఖం ఉంటుంది, ఏదైనా మనం తీసుకోగలగాలి. ఆ 20th wedding anniversary ఎలా జరిగిందో చూద్దామా? మార్నింగ్ ఇల్లు శుభ్రం చేసుకొని ఆ దేవునికి పూజ చేసుకొని ఇద్దరం ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాలని, దీర్ఘ సుమంగళిగా ఉండాలని కోరుకున్నానండి. మరి ముఖ్యమైన రోజంటే స్వీట్ చేయాలి కదా. మా అందరికి ఇష్టమైన గులాబ్ జామున్ చేశాను, అందరం హ్యాపీగా తిన్నాము. ఇక ఈవినింగ్ ఏం చేద్దామా అనేలోగా ఫుల్ క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయిందండి. భలే కూల్గా అయిపోయింది. వర్షం కూడా పడింది, మీకు తెలుసు కదా. ఈ సమ్మర్లో ఈ చల్లని గాలులు చాలా హాయిని అనిపించింది, భలే కూల్గా అనిపించిందండి. నాకు వర్షం వచ్చే ముందు క్లైమేట్ చేంజ్ అయ్యి నల్లని మబ్బులతో చల్లని గాలులు వీస్తాయి కదండి, నాకు భలే ఇష్టం. మా వారు పిల్లలు ఇంట్లో ఉన్నా నేను మటుకి బయటకు వచ్చేసాను. ఆ కూల్ క్లైమేట్ని అయితే భలే ఎంజాయ్ చేశాను. చూశారు కదా, క్లైమేట్ భలే కూల్ అయిపోయింది, భలే ఎంజాయ్ చేశాను. తర్వాత రెయిన్ పడింది, మాకైతే కరెంటు పోయింది. ఇక అందరం బెడ్రూమ్లోకి వచ్చేసి గులాబ్ జామ్ తింటూ విండోలోంచి రెయిన్ చూస్తూ భలే ఎంజాయ్ చేశాము. మేం మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలేమో గేమ్స్ ఆడుకుంటూ ఉన్నారు. కరెంట్ ఎప్పుడు వస్తుందా అని చూస్తే 2 అవర్స్ పైనే కరెంటు తీసేశారండి. అయినా అందరం కలిసి రెయిన్ చూస్తూ ఆ క్లైమేట్ని అయితే ఎంజాయ్ చేశాము. ఇక ఈవినింగ్ అయింది, కరెంట్ అయితే వచ్చింది. ఇక టెంపుల్కి వెళదామని నేను మా వారైతే రెడీ అయ్యాము. పిల్లలైతే రానన్నారు, సరేలే అనేసి ఇక మేమిద్దరము రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాము. మా ఇంటి పక్కనే ఉంటుంది కదండి ఆంజనేయ స్వామి టెంపుల్, అక్కడికి వెళ్ళాము. ఆ సీతారాముల వారికి ఆంజనేయ స్వామికి ఈ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని వచ్చాము. మన జీవితం బాగుండాలంటే ఆ దేవుని ఆశీస్సులు తప్పక తీసుకోవాలి కదా, అందుకే మేము దేవుడికి దండం పెట్టుకున్నాము. చక్కగా ఉండాలి, మనశ్శాంతిగా ఆరోగ్యంగా ఉండాలని దండం పెట్టుకొని అయితే వచ్చాము.
టెంపుల్కి వెళ్ళి వచ్చేలాగా మా అనుష్క హాసిని వాళ్ళైతే వచ్చారు. మా హాసిని వస్తే మా కౌశిని పట్టుకోలేము. ఇద్దరు క్లోజ్గా ఉంటారు, ఆడుకుంటారు, కొట్లాడుకుంటారు, అన్నీ కూడా ఫుల్ మిక్స్డ్ అప్పుడు ఎమోషన్స్ అండి. మీరు చూడండి. తర్వాత మా వారు cake తీసుకొచ్చారు. ఇద్దరం cake కట్ చేసి కొన్ని pics అయితే అందరం కలిసి దిగాము.
Happy anniversary to you. Happy anniversary to you, mommy, daddy.
Light వేసి
Happy anniversary to you. May God bless you, dears.
fan కూడా అయినా
May God bless you, dears.
అంత చిచ్చుబుడ్లాగా అంత వెలిగేస్తుందండి అది.
May God bless you, dear friends.
అమ్మా, ఎంతసేపు వెలిగింది
ఈ కొనేకుండా అయిపోయాయి బా పెద్ద దీపావళికి ఏ కొందాం.
To dear friends. Happy anniversary to
కాదు, అంత వెలిగేస్తుందండి. వీడు పొరపాటున పెన్సిల్ ఇచ్చేసాడండి. అది
డింగి చికా డింగి చికా.
దీపావళి సామాన్లు ఫ్యాన్.
ఆన్ చేసాను, ఆన్ చేసాను.
స్విచ్ తిప్పడమే ఆటోమేటిక్.
ఆగు, నేను పెట్టను, నేను తినకూడదు.
Happy anniversary to mummy and daddy. Happy anniversary to mummy and daddy. Happy anniversary to mummy and daddy. Happy birthday, happy anniversary to you. Happy anniversary to you.
నేను ఇచ్చి చిన్న తినిపించేద్దాం.
రండి.
Cake cutting అయితే అయిపోయింది. ఆ లైటర్ చూడండి, ఏదో దివాళీలో మనం వాడతాం కదా పెన్సిల్ లాగా, చాలాసేపు అయితే వెలిగింది. అదే అక్కడ కామెడీ అయ్యింది. ఇక తరువాత మా హాసిని డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్ చూడండి, సూపర్గా వేసింది. కొన్ని మ్యాషప్ సాంగ్స్కి బాగా ప్రాక్టీస్ కూడా చేసిందట. అనుష్కకైతే పాపం రికార్డ్ వర్క్స్ ఉన్నాయంట, అది మా ఇంటికి కూడా తీసుకొచ్చి రాసుకుంది, అందుకే అది డ్యాన్స్ చేయలేదు.
అయితే పోతావా? మొత్తం పోతావు.
బాగా చెప్పు.
बादल बरसा बिजुली सावनको पानी चिसो चिसो मौसम छ
నైస్ రా, నైస్ రా. బాగుందా?
चमकनी गुलाबी शरारा।
ఇప్పుడు.
वाटी वरकेरा।
మా హాసిని బాగా డ్యాన్స్ వేసింది కదా, మీకు నచ్చినాయా? ఇక మా వారు Dinnerకి బిర్యానీస్ తేవడానికి వెళ్ళారు. మేము ఈలోగా టీవీ చూసి ఎంజాయ్ చేశాము. మా వారు ఫుడ్ ఇచ్చేసి సమ్ వర్క్ ఉందని బయటకు వెళ్ళారు. ఇక లేట్ అవుతుంది, మీరు భోంచేసేయండి అని చెప్తే ఇక మేము అందరం కలిసి Dinner చేసాము. పిల్లలకి చికెన్ బిర్యానీస్ తెచ్చాము. ఇక నేను ట్యూస్డే కాబట్టి జస్ట్ పుల్కా దాల్ తెప్పించుకున్నాను. మా రోహిత్ కూడా పుల్కా దాలే తిన్నాడు. ఇక అందరం కూడా Dinner చేసి టీవీ చూసాము. Dinner కంప్లీట్ అయిన తర్వాత అయ్యో మర్చిపోయాం పిన్ని అని నాకు gifts తీసుకొచ్చి ఇచ్చారండోయ్. చూడండి, bangles and Yardley perfume spray bottle. Thank you అని చెప్పి కొన్ని pics దిగాము. అప్పటికే టైము 11 అయిపోయింది. కాసేపు అయిన తర్వాత మా వారు మా బావగారు వచ్చారు. మా వారు వాళ్ళ అమ్మాయితో డ్యాన్స్ వేశారు, చిన్న డ్యాన్స్, మీరు చూడండి. తర్వాత మా బావగారు హాసినిని అనుష్కని నెక్స్ట్ డే కాలేజ్ ఉందని ఇంకా తీసుకువెళ్ళారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఇలాంటి బ్యూటిఫుల్ మెమోరీస్ని మళ్ళీ మళ్ళీ చూసుకోవాలన్న ఉద్దేశంతోనేనండి. ఈ విధంగా మా 20th wedding anniversary celebration జరిగింది. ఇలాంటి ఎన్నో పెళ్లి రోజులు మేము హ్యాపీగా జరుపుకోవాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఆ దేవుని ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. నచ్చిందా మా 20th wedding anniversary? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.